ఈరోజు ఎడపెల్లి మండల కేంద్రంలో అఖిలాభ ప్రగతిశీల మా రైతు రైతు సంఘం తరఫున రేపు ఏదైతే మేడేస్తున్నదో మేడని జయప్రదం చేయాలని ఉన్న గ్రామాలలో ఎర్రజెండా ఈ ఏదైతే ఎరజెండా పార్టీ కింద పనిచేస్తున్నారో అందరూ పాల్గొనాలని పిలుపునిస్తున్నాం అట్లాగే మన ఎప్పుడై ఇప్పుడు రైతులు ఏదైతే పంటలు పండించాడో ఈ పంటలు పండించిన దానికి సుఖ సరైన గిట్టుబాటు ధర లేదు కనీసము ఒక క్వింటాల్కు ఈరోజు ఇరవై ఆరు వందలు నుంచి మూడు వేల రూపాయలు మన ధరలు రైతులకు ప్రకటిస్తే రైతు గిట్టుబాటు అవుతుంది రాబోయే కాలంలో కల్తీ విత్తనాలు కల్తీ పురుగు మందులు తర్వాత ఏవైతే రైతులకు నకిలీ విత్తనాలు సరఫరా చేస్తున్నారో అవి మార్కెట్లకు రాకుండా దాని చర్యలు తీసుకునాలని అట్లాగే వచ్చే మే నెల పదిహేను తారీఖు నుంచి జూన్ పదిహేను తారీఖు దాకా మండల కేంద్రాలలో జిల్లా కేంద్రాలలో మన ధర్నాలు చేయాలనేది రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది ఈ పిలుపుని సుఖ అందరూ జయప్రదాయం చేయాలని కోరుతున్నాం అలాగే ఇప్పుడు ఉపాధి ఆమె నడుస్తున్నది ఈ ఉపాధి ఆమె పనులు కొనసాగుతున్నాయి ఉపాధి ఏదైతే గవర్నమెంటు మొన్న మూడు వందల రూపాయలు రోజువారీ కూలి మూడు వందల రూపాయలు అనేది నిర్ణయం చేసింది ఈ మూడు వందల కూలి సుఖ సరిగ్గా కాదు కనీసం ఆరు వందల రూపాయలు రోజుకు ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలని కోరుతున్నాం ఎందుకంటే ని నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి కాబట్టి ధరలకు అనుగుణంగా మన ధరలు రేటు పెంచాలని కోరుతున్నాం అట్లాగే రెండు వందల రోజులు దినాలు కల్పించాలని వంద రోజుల పన్నెండు రెండు వందల పన్నెండు దినాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం